జై దుర్గాభవానీ జ్యోతిషాలయం. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారంలో నష్టాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, మనశ్శాంతి, ఆరోగ్యశాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి, దిష్టి తీసిన నిమ్మకాయలు దాటడం, నరదిష్టి, నాగదోషం, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. మీ సకల సమస్యలకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9121191826.
జరగబోయేది ఏమిటో తెలుసా? ఈ న్యూస్ తెలుస్తుంది. పూర్తిగా ఈ వీడియో చూడండి. ఏమిటి ఆ వార్త? ఏం జరగబోతుంది? ఎటువంటి ఫలితాలు ఈ రోజున ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు? అలాగే ఈ రోజున దినఫలాల ప్రకారం మీకు ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలాలు కనిపిస్తున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఒక వార్త తెలియబోతుంది మీకు. బంధువుల గురించి కావచ్చు, ఆత్మీయుల గురించి కావచ్చు, చాలా రోజుల నుంచి ఒక నిజం మీకు తెలియకుండా కుటుంబ సభ్యులు కానీ, సన్నిహితులు కానీ, బంధువులు కానీ దాచిపెట్టి ఉంచారు. ఈ రోజున కాస్త ఆ విషయమై ఆందోళన చెందుతారు. అటువంటి విషయమే ఈ రోజున తెలిసే అవకాశం ఉంది. కొంత ఆందోళన కల్పించినా ఆ తరువాత తేరుకుంటారు. ఆ సమస్యకు పరిష్కారాన్ని కూడా ఖచ్చితంగా అన్వేషిస్తారు. మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయండి. చాలా కాలంగా ఎదురు చూస్తున్న అవకాశం ముందుకొస్తుంది. వ్యాపార పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాలకు సంబంధించింది కావచ్చు, ఉద్యోగ అవకాశం కావచ్చు, ఏదైనా సరే ఒక అవకాశాన్ని అందిపుచ్చుకునే సూచన కనిపిస్తుంది. అలాగే నూతనంగా వ్యాపారంలో జాయిన్ అయినా లేదా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులైనా ఈ రోజున కొత్త వ్యక్తితో పరిచయం కలుగుతుంది. ఆ వ్యక్తితో దీర్ఘకాలం పాటు ఆ యొక్క బంధం కొనసాగుతుంది. భవిష్యత్తులో కూడా వారి వల్ల ఖచ్చితంగా పై స్థాయి ప్రశంసలు అందుకుంటారు. ప్రతి విషయంలో కూడా చేదోడు వాదోడుగా వారు నిలుస్తారు. అంతేకాకుండా మంచి సూచనలు, సలహాలు ఇస్తారు. చక్కటి గైడెన్స్ కూడా వారి వద్ద నుంచి అందుకుంటారు. అలాగే ఉద్యోగ జీవితం సాఫీగా గడిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుల వృత్తులు చేస్తున్న వారికి సమయం అనుకూలం. వృత్తి జీవితానికి సంబంధించి ముఖ్య నిర్ణయం తీసుకోబోతున్నారని చెప్పాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుంచి కుటుంబ సభ్యులతో కానీ, సన్నిహితులతో కానీ, లైఫ్ పార్ట్నర్స్తో కానీ, మీ యొక్క ప్రేమ భాగస్వామితో కానీ విభేదాలు ఉన్నట్లయితే గనక వాటిని ఈ రోజున సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. చాలా కాలంగా అహంకారం కారణంగా కావచ్చు, లేకపోతే మొహమాటం కారణంగా కావచ్చు, వారిని దూరంగా పెట్టి మాట్లాడలేకపోయారు. ఈ రోజున రియలైజ్ అవుతారు. వారే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలవటం కూడా జరగచ్చు. ఈ విధంగా బంధాలు తిరిగి కలుపుకునే ప్రయత్నం అయితే ఈ రోజు చేయబోతున్నారు. వ్యాపారస్తులకు అయితే కొన్ని ముఖ్య నిర్ణయాలు కలిసొస్తాయి. సంపూర్ణ మద్దతు సభ్యుల నుంచి లభిస్తుంది. ఆర్థిక సమస్యలతో అన్వేషిస్తున్న వారికి ఆదాయ మార్గం మరొకటి తోడవుతోంది. చాలా రోజులుగా ఏమైనా నూతన పనులు తలపెట్టాలనుకుని తలపెట్టడంలో జాప్యం జరుగుతూ ఉంటే ఈ రోజు మొదలు పెట్టాలి అనే నిర్ణయం తీసుకుని సక్సెస్ ని చవి చూస్తారు. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కాస్త సవాళ్లు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ పై అధికారుల ప్రశంసలు కలగబోతున్నాయి. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నా, ఉద్యోగంలో నూతన పని మొదలు పెట్టాలి అనుకుంటున్నా, ఏ నూతన కార్యక్రమాన్ని అయినా ఏ మాత్రము కూడాను అస్సలు సందేహం లేకుండా మొదలు పెట్టేయండి. ఈ రోజు తీసుకునే నిర్ణయం అంతా సాఫీగా సాగుతోంది. అనుకూల ప్రతికూల ఫలితాల కలయికగా ఈ రోజు గడచిపోబోతూ ఉంది. ఈ రోజున అనుకూలతగా అన్నీ మార్చుకోవడం కోసం నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించడంతో పాటుగా శివ భగవానుణ్ణి కూడా పూజించండి, ఆరాధించండి. అంతా మంచి జరుగుతుంది.